నా బర్త్డేకి నువ్వు లేవు కదా ఇప్పుడు, అట్లా అని చెప్పి ఇప్పుడు తినిపిస్తున్నాను నీకు.
అరే
సెంటిమెంట్ తో కొట్టావురా.
రాత్రి ఏడుస్తుంది, ఇప్పుడు నవ్వుతుంది, ఇట్లుంటారు ఆడోళ్ళు.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
అంత బాధ ఉండదు నీకు.
దొంగనోను పెద్ద
ఒక అన్న, ఒక మొగోడు దాచుకున్న బాధ ఎవరు దాచుకోలేరు అన్న.
మగవాళ్ళు మంచి మనుషులు, కొందరాడాళ్ళు.
నువ్వు welcome back to Pareshan boys అన్నప్పుడు ఇంకెళ్ళి అంటారు welcome back to Pareshan boys. Third road మీద ఏంటి ఇన్ఫర్ గిగ్గినట్టు ఉంటుంది వాయిస్.
ఇంగ్లీష్ లేదు, ఇంగ్లీష్ లేదు, అది ఇంగ్లీష్ లేదు. ఓవర్ దాల్ కట్టేసుకురు అనమాట, మనం కట్టని అవసరం లేదు. చేతన్ నేను కూడా కట్టేసుకో. So welcome back to Pareshan Babbu07.
back
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా గరీబోళ్ళకి అందరు ఉన్నారు కదా,
పాపం వాళ్ళందరికీ మేము ఇద్దరం కలిసి తినిపిస్తున్నాం.
సో ఇప్పుడు వాళ్ళకి తినిపిస్తా అని చెప్పి పట్టుకోపోయి బిల్లు కట్టకుండా వచ్చేస్తాం అనమాట మేము.
ఇప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఇక
మస్తు అప్పటి దమ్ చేస్తారు, తింటాం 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 అని. మంచిగా తిన్నారంటే మంచి ఓవర్ యాక్టింగ్ చేస్తారు అంతా.
అవును, ఇప్పుడైతే పోయి అంటే మొత్తం ఆడ బిల్డప్ ఎట్లుంటుంది అంటే బిల్లు నేనే కట్టినట్టు ఉంటుంది.
ఇప్పుడు మేమే కడుతున్నామని చెప్పిస్తున్నాం.
నడు బిల్లు మనమే కట్టేది, ఇంకోరు
అయితే ఏం చెప్పినామంటే Babbu ఆడే కడుతుండు బిల్లు అంటే వాళ్ళు ధనాన్ని వచ్చారు Babbu అని తెంపుదామని. Babbu ఆడ మొండి కత్తి దిగాడు.
మనం పోయి గార్డెన్లో పోయి
ఇప్పుడైతే పోయి చూద్దాం వాళ్ళు ఏమేమి తింటారు. ఇష్టం వచ్చింది తినచ్చు వాళ్ళు.
నాకు చరితన్న వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయారు.
వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. స్పందనకైతే ఆకలికి ఆగుతలేదు, ఏముంటుంది తింటా అంటది. ఆఖరికి బజ్జీలు తినిపిస్తున్నా తింటా అంటది. ఇప్పుడు చూపిద్దాం వాళ్ళని.
వీళ్ళు ఇటు వచ్చిరా లేకపోతే ఎటు పోయారు?
అయ్యో అవ్వ
చాలా బాగా అయితే ఉందన్నమాట. మనము ఆడ వెనకైతే తీస్తాం. రైట్, మొత్తానికి అయితే వచ్చినాం అనమాట మనము తిన్నికి.
అరే బాబా, ఏమరా దావత్ అంటారు?
అందరికి నేనే తినిపిస్తున్నా, ఎందుకు
ఓకే,
ఏదైనా చెప్పుకోవచ్చు.
చెప్పాలా?
ఏదని చెప్పుకోవచ్చు కదా.
నా బర్త్డేకి నువ్వు లేవు కదా ఇప్పుడు, అట్లా అని చెప్పి ఇప్పుడు తినిపిస్తున్నాను నీకు.
అరే
సెంటిమెంట్ తో కొట్టావురా.
చాలా పెద్ద మనసు అన్న నాది.
వీళ్ళకి మెనూలో చదవనికి రాదు, అందుకే ఏమున్నా fried rice fried rice fried rice అంటారు. ఫ్రైడ్ రైస్ అన్ని కూడా వస్తాయి అవి.
ఏమంటుందా
ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్ అని.
ఆరికక్క? తింటావా?
తిన్నాను, ఆ పైసలు పెట్టుకొని నేనే తింటున్నా.
పుక్కట్లు వచ్చింది బాగానే తింటావా?
ఆ పైసలు పెట్టుకొని తింటున్నా, నాకు తెలుసు.
వద్దు వద్దు నిండా.
తీసుకొస్తావు 10 మాటలు అంటున్నావు రా అబ్బాయి.
లే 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 లే.
అన్న ఏం చెప్పినావు అన్న మనకి?
ఎందుకు మాకు మా మాటలు ఎందుకు?
నేను సింగిల్ బిర్యానీ చెప్పాను.
నువ్వు తినిపించే 40 రూపాయలు ఫ్రైడ్ రైస్కి 40 మాటలు అంటావు రా అబ్బాయి.
అరే తిన్.
పుక్కట్లు వచ్చిందని
మళ్ళీ తినిపిస్తావు, మళ్ళీ దెబ్బలు మస్తు కొడతావు, అవసరమా?
నాకు సింగిల్ బిర్యానీ, చికెన్ బిర్యానీ. నీకు సన్నీ చెప్పు.
అన్నా ఇగో ఇగో ఏం తింటావో తిను, బిల్లు నేనే కట్టేది.
నాకు కూడా బిర్యానీ అన్న.
Babbu అని నమ్ముకొని నువ్వు ఇంటికి ఫ్యామిలీ ప్యాక్ పట్టుకోపోతే ఇక బుక్ అవుతావు.
అరే తీసుకోనా, ఫ్యామిలీ ప్యాక్ కాదు జంబో ప్యాక్ తీసుకో. లే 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 లే.
ఇద్దరికి బిర్యానీ.
నా కళ్ళద్దాలు సన్ని రోజు దొబ్బేస్తుంటే నేను ఏ కొత్త తెచ్చుకుంటా తీసుకొని పెట్టుకుంటా, నాకు సెట్ అయితలేవని చెప్పి.
ఒకసారి పెట్టుకో.
నేను ఏ తెచ్చుకుంటా
సరే సరే అరిగా ఒకసారి పెట్టుకో.
నేను పెట్టుకోను.
లారీ అద్దాలు తిరుగుతుంది అవి. అవి అందరు తెలుసు నా మంచి మంచి అద్దాలు. సన్నీ అంటేనే స్టైల్, స్టైల్ అంటేనే సన్నీ. సన్నీ అంటేనే స్టైల్, స్టైల్ అంటేనే సన్నీ అని తెలుసు.
జోకా? ఇగో తింటావా తినవా అన్న? నా ముఖం చూస్తున్నావు.
ఏం తింటాం, చేతులు గితులు.
అరే నువ్వు తినవారా?
నేను తినను, నాకు ఆకలి. ఏ కాలని మీద అన్న కొంచెం తింటా. ఏ లేదా నమ్ము
ఒక పని చేస్తాం, నీ ఒక్కరినే పెట్టుకుంటాం.
నా కడుపు లేకున్నా సరేనా మీకు కడుపుకు పెడతా అన్న.
లైఫ్ అని పెట్టింది ఎందుకు అన్న? నేను అబ్జర్వ్ చేసినా కళ్ళలో నీళ్ళు ఎప్పుడు తిరిగినాయి? జనుమ పెట్టినప్పుడు తిరిగినాయి. సింపతి ఏమో లైఫ్ అంతా ఇటు వెళ్ళిపోయినట్టు.
ఇగో ఇగో ఇట్లా ఏడుస్తుందా?
రాత్రి ఏడుస్తుంది, ఇప్పుడు నవ్వుతుంది. ఇట్లుంటారు ఆడోళ్ళు.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఏడ్చేదాన్ని ఉంటే వీడియో ఎందుకు తీసుకుంటే ఏడవాలా?
అరే అది నేను స్టోరీ పెట్టుకోవాలనిపించింది పెట్టుకున్నా.
Babbu వాటర్ వస్తలేవు రా ఇట్లా.
ఏ వాటర్ ఇట్లా రాదు చూడు.
రాత్రి ఏడిచింది, ఇప్పుడేమో బిర్యానీ తింటుంది మంచిగా. ఎట్లుంటుంది?
ఏం చేస్తాం, రాత్రి పూట ఏడవాలా, పొద్దున్న నవ్వాలా?
అంత బాధ ఉండదు.
దొంగనోను పెద్ద.
ఒక అన్న, ఒక మొగోడు దాచుకున్న బాధ ఎవరు దాచుకోలేరు అన్న.
మగవాళ్ళు మంచి మనుషులు, కొందరాడాళ్ళు.
అది ఫ్యాక్ట్. మేము మంది మంది నవ్వుకుంటాం.
దాచుకొని దాచుకొని చూడు, ఎంతగానో దాచుకున్నాను.
ఆ బాధలు అన్న అవన్నీ.
అన్ని బాధలు రా, కడుపులో దాచుకున్నాను నేను.
నీకేడ దాచుకున్న బాధలు?
బాధ మనసులో దాచుకున్నాడు, అందుకే పెద్ద అయిపోయింది.
పొద్దున కూడా ఏడుచుకుంటా కూర్చుంటే మా ఇంట్లో ఏమనుకుంటారు, ఎప్పుడు ఏడుపుకోం అనుకోరా.
దాంట్లో అనుకోవడానికి ముఖం దానివే కదా.
సరే.
ఆ.
ఇదిగో ఇదే
ఊరుకుంటున్నా అది.
స్పందన రా.
స్పందనని
బా
అమ్మాయిని అట్లా అట్లా ఎక్కిరియడం తప్ప.
కాదు కాదు, స్పందన
సరే అమ్మాయిలు ఎక్కడే నేను
నేను ఇంటుంటేనే ఎంత మంచిగా ఉంది తెలుసా నా చెవులకి.
స్పందన నీ వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నడుస్తుంది, మా అందరికీ తెలుసు అది. నువ్వు welcome back to Pareshan boys అన్నప్పుడు ఇంకెళ్ళి అంటారు welcome back to Pareshan boys. Third road మీద ఏంటి ఇన్ఫర్ గెగ్గినట్టు ఉంటుంది వాయిస్.
మా అమ్మ ఫోన్ చేస్తుంది. హలో.
అరే వద్దురా Babbu, రెండు పెగ్గులు చాలురా, ఎక్కువ కొట్టకురా.
నేను మందు తాగుతున్నా.
రే వద్దురా రే Babbu.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
బీర్ తాగకురా.
మమ్మీ తాగుతున్నా, తర్వాత చేస్తా అని
బీర్ తాగకురా రే.
రాను, ఇగో స్పీకర్ ఆన్ ఉంది ఇక్కడ, ఏం చేయాలా? కొట్లాడతావా?
అరే స్టఫ్కి స్టఫ్కి
క్లోజ్ చేసుకుంటావా? చికెన్ చికెన్ చెప్పు. హలో మమ్మీ, నీకు స్కానర్ పెడతా, ఇక్కడ చికెన్ స్టఫ్ లేదు, స్కానర్ పెడతా, సరేనా?
ఆమ్లెట్
ఆమ్లెట్ ఆమ్లెట్ ఆమ్లెట్ తింటా మమ్మీ? సరే పో, గుర్తురా.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
తిడతారు. సో శరత్ నేనైతే ఇప్పుడు అయితే ఇంటర్వ్యూ అయితే చేసుకున్నాడు. శరత్ గారు, మీకు ఏ ఇయర్లో పెళ్ళి?
బిర్యానీ.
1998.
నాకు 2016లో పెళ్ళి.
ఓ కంగ్రాచులేషన్. అప్పుడు నేను పరిచయం అయ్యాను. మీ ఏజ్ ఎంత?
అది చెప్పదు, అది
స్టాప్.
నేను నా పైసలు నేనే కట్టుకుంటున్నా గైస్, నేను కట్టేది కూడా మీకు బిల్లు చూపిస్తా, అందొద్దు.
ఫ్రెండ్స్, చాలా గలత్ ఇది.
అలా తోడ తోడ దాలో, బాకీ ఇద్దరు దాలో.
నాకు అయితే ఆర్డర్ కరే నా బిర్యానీ.
మన డిష్ తాగుతారు ఇక మీకు మీ ఇష్టం.
తోడా పెట్టే తాకని చచ్చిపోని.
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
కొంచెం ఇట్లా ఇస్తే మిగులుతుంది. వద్దు, మన బిర్యానీ వచ్చింది.
లేదు, నా సింగిల్ నాకు వస్తుంది, నా
యా బిర్యానీ బయట పడేది దాలో.
ఫ్రెండ్స్, ఇలా అయితే పుక్కట్లు వచ్చిన తిండి అయితే తింటారు అనమాట.
దావత్ అన్నావురా భయ్.
దావత్ పుక్కట్లు వస్తుంది కదా బాగానే మీకు.
దావత్ పుక్కట్లు వస్తుంది.
నేనే ఇస్తాను.
కానీ మంచి మర్యాద ఇచ్చినావా? సరే సరే.
ఏది? ఇక నాకే
ఏదో నాకు పెట్టకుండా తింటారు.
భయ్, ప్యాజ్ గీస్.
వీళ్ళు చూడే రేట్ నేనే తెప్పించినా, నాకు పెట్టకుండా ఎట్లా తింటారు వీళ్ళు?
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
అరే నువ్వు ఆర్డర్ చెప్పుకోరా, నీ బిల్ ఏం కడతారు?
నేనే దావత్ ఇస్తున్నాను, నేను కడతాను ఇంకా.
నన్ను ఎందుకు ఆహా, వీడు ఎందుకు తింటాడో తెలుసా? ఇంట్లో మటన్ ఉందా అని.
అరే మటన్ ఉంటే మాకు తెప్పిరా.
Please don't disturb me.
అది ఒకటే ఏం కాదు.
ఇగో తినేటప్పుడు మాట్లాడుతున్నాను.
ఇంగ్లీష్ లేదు, ఇంగ్లీష్ లేదు, అది ఇంగ్లీష్ లేదు.
మేనేజ్ స్పెల్లింగ్ చెప్పు. ఆమె హిందీలో కూడా రెండు ముక్కలు మాట్లాడుతుంది.
హిందీలో హిందీ హిందీలో.
భయ్యా తోడ ప్యాజ్ లాओ.
ఈడు జేబుల దొంగ జాను, ఈడు పోరం పోకు ప్రేమ, ఒకటో నంబర్ హతల్.
सही में प्यास हो गई इधर। भैया थोड़ा प्यास
అది ఒకటే వచ్చా మీకు.
ఏదో మీకు అట్లా మీకు మంచిగా అనిపిస్తుంది ఏమో, కాకపోతే ఇక్కడ మా చెవులు
సో Babbu గారు మళ్ళీ నేను తిన్నా మీరే కట్టుకోరు బిల్లు అంటాడు, అందుకే ఎదురా నువ్వు కూడా తిన్నావురా గ్రేవీ కానీ.
సో గైస్ మీరు చూసినట్టయితే మనం పక్కన టేస్ట్ చేయకపోతే మళ్ళీ అలా కడుపున వస్తుంది.
పక్కన వాళ్ళది గలీజ్గా ఉంటుంది. మా పక్క టేబుల్ మీద పోయినా తింటాం.
ఫ్రెండ్స్ వీళ్ళు చాలా కలెక్ట్ చేసేస్తారు. వచ్చింది కదా ఏదో పాపం తినిపిస్తామని చెప్పి దావతిస్తున్నా అని చెప్తే మొత్తం అట్లా కొట్లాడుకుంటూ తిండి గురించి ఇంత గలీజ్ చేద్దారు కాకను.
అరే మేము ఫుల్ తిన్నాం రా, అయినా తినబుద్ధి అయితే లేదు, అందుకే తిన్నాం కదరా.
లేదు
సరే తినక.
గైస్ బిర్యానీ అయితే
మీ గాయస్ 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 నాకు అట్లా గేస్ గేస్ అనేది వినిపిస్తుంది. అది. మొత్తానికి అయితే వీళ్ళైతే దన్నదన తలిగిస్తారు అనమాట. పుక్కట్లు వచ్చింది.
ఇగో పదే పదే పుక్కట్లు మంచి మర్యాద ఉంటుంది. మా పైసలు పెట్టుకొని మేము తింటున్నాము.
ఏ పెట్టుకోకండి, నేను తినిపిస్తాను. అదిగో ఆరిక అంతేనా?
అరే నువ్వు కట్టలేవు అనుకో ఇయ్యాలా? చూడు నెక్స్ట్ వీడియో మేము పెట్టుకొని ఎట్లా చేస్తాం.
సరే నేను కడతా.
ఆడు కట్టకుండా ఎట్లా పోతాడు బయటకు?
కట్టే పోతా.
ఎవరిది కట్టినా కట్టకపోయినా
సరే మేము మా పైసలు మేమే కట్టుకుందాం అనుకున్నాము, కానీ కుక్క గిక్కట్ అంటుంది కాబట్టి
నేనే కడతా.
వాడు ఎవరిది కట్టినా కట్టకపోయినా నా అయితే కడతాడు, ఎందుకంటే వాడు నా బండి మీద వచ్చి.
రైట్ సరేనా, నిన్ను కూడా అందరి కట్టేస్తానా?
నాకు కడతావు.
ఎందుకంటే దావత్ తీసుకురానా?
మరి ఎందుకు భయపడుతున్నాడు?
అట్లా అని చెప్పి పుక్కట్లు తింటున్నావా బానే?
రే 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 ఏంట్రా ఇది?
Thank you రా, thank you very much.
ఆరుగా స్పందనక తిన్నావా?
తినేసారా? నువ్వు బిల్ కడతా అంటే వెళ్ళిపోతా నేను.
మంచిగుందా?
ఏ బాలేరా అంత
పార్సల్ కట్టించుకున్నారు పార్సల్ కట్టించుకుంది.
పార్సల్ నేను కాదు, అన్నకి తీసుకోవడానికి.
అన్నకైనా ఎవరికైనా దావత్ ఇస్తున్నంటే పార్సల్ కట్టించుకుంటారా? అది సపరేట్ కట్టుకోవాలి నువ్వు.
నేనే కడతా చూడు బిల్లు.
పననా తిన్ను, నువ్వు తిన్నావా? ఎందుకు తినలే?
What an intelligent boy, so sweet.
అంటే నేను కూడా తినలేదు రా, వాళ్ళు తెచ్చుకున్న దాంట్లో
నేను అస్సలు తినలేరా.
ఒక ప్లేట్ మొత్తం అయిపోగొట్టి రెండో ప్లేట్.
కొంచెం మిగిలి
నేను అస్సలు తినలేదు. శరత్ ఏదో ఫోర్స్ కొంచెం తింటాను, కొంచెం అంటే
చూడండి గైస్, మీ మీద నమ్మకం లేదు. నేను నానే కట్టుకున్నా పోతున్నా. పైగా మీరు ఏమన్నా కొట్టుకొని చావాలి.
ఏంటిదంత కోపం? బాగుంది.
ఎందుకు కట్టాలా? మాన్యం కట్టుకున్నట్టు ఏంది?
లాస్ట్కి వచ్చేవరకు ఏంది?
సో మొత్తానికి అయితే ఓవర్ దాల్ కట్టేసుకురు అనమాట. మనం కట్టని అవసరం లేదు. చేతన్ నేను కూడా కట్టేసుకో.
బాగా పొద్దున
తినడానికి
నీళ్ళు కొట్టేసిన.
నేను తినలే.
అసలు చరిత్ర కట్టేసి కట్టాలా కడతావా?
అది కట్టేసిందంటారు కొడతానా?
అసలు నువ్వేమే
అరే నేను తినలే, ఇక్కడ ప్రూఫ్ వేయడం ఇప్పుడు బరాబర్ ఒక వీడియో తిన్నా.
తినలే.
తినలే, కడుపు ఖాళీ ఉంది.
వీడియో ఉంది నేను అప్పటి నుంచి తీసిన.
అరే మీరు ప్రేమతో ఇగో వీడియో వరకు అట్లా పెట్టు అని నాకు చదువుతుంది, మళ్ళీ గలీజ్ అనుకుంటారు కామెంట్ పెట్టారు.
నేను వచ్చినప్పటి నుంచి నీ వీడియో.
ఇప్పుడు నువ్వు కట్టాలి, ఇప్పుడు నీకు అర్థమవుతుందా స్టోరీ?
రైట్ రైట్. అసలు ఏమనుకున్నాం ఏమో అయింది కాకపోతే.